బెంగళూరులోని మల్లేశ్వరం అనే ఏరియా పేరు చెప్పిన వెంటనే ఇక్కడ జనాలకు గుర్తొచ్చేది మూడే మూడు విషయాలు. అదేంటంటే టెంపుల్స్, ఫుడ్, ఇంకా షాపింగ్. ఈ మూడు విషయాలు కూడా ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. ప్రస్తుతానికి నేను చేస్తున్నది టెంపుల్ సిరీస్ కాబట్టి ఈ వీడియోలో మల్లేశ్వరంలోని 2 టెంపుల్స్ గురించి ఈ వీడియోలో చెప్తాను. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Sneha, welcome back to my channel. Bangalore temple series లో ఇది పార్ట్ 14th video. First నేను వెళ్తున్న టెంపుల్ శ్రీ కాడు మల్లికార్జున స్వామి దేవస్థానం. కాడు అంటే కన్నడలో అడవి అని అర్థం. అంటే చాలా కాలం క్రిందట ఇదంతా కూడా అడవిలాగా ఉండేది. ఇప్పుడు సిటీ అయిపోయిన తర్వాత అదంతా కూడా కనుమరుగైపోయింది. ఇక్కడ ఉన్న శివుడు స్వయంభూ అన్నమాట. అది ఫస్ట్ ఎవరు చూసారు అంటే శ్రీ సిద్ధిలింగ శెట్టి అనే ఒక వ్యాపారి దాదాపు 15th సెంచరీలో దాన్ని చూసారనమాట. తర్వాత తర్వాత ఛత్రపతి శివాజీ గారి స్టెప్ బ్రదర్ అయిన వెంకోజీ గారు ఈ టెంపుల్ 1669లో బాగా అభివృద్ధి చేశారు. ఫైనల్ గా 17th century నుంచి కూడా ఇక్కడ ఒక టెంపుల్ ఉందని చెప్పి అందరికీ తెలుసు. నెక్స్ట్ ఈ టెంపుల్ నుంచి బయటికి రాగానే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది. దాని పక్కనే ఇంకొక 2 అడుగులు ముందు వేస్తే అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ పేరు శ్రీ గంగమ్మ దేవి టెంపుల్. ఈ టెంపుల్లో ఒక ప్రత్యేకమైన విషయం ఉంది. అది ఏంటి అంటే ప్రతి శుక్రవారం కూడా ఈ టెంపుల్ లోపల ఎవరో నడుస్తున్నట్టు గజ్జల శబ్దం వినిపిస్తూ ఉండేదంట. అది ఎవరో తెలుసుకుందాము అని చెప్పేసి ఒక రోజు లోపలంతా కూడా పసుపు కుంకుమ జల్లేసి తలుపులు వేసేసి ఉంచారు. పొద్దున్నే లేచి వచ్చి చూసేసరికి అక్కడ కొన్ని పాదాలు గుర్తులు కనిపించాయి. అప్పటి నుంచి ప్రతి శుక్రవారం అమ్మవారు ఇక్కడికి వస్తుంది అని అందరూ నమ్ముతూ వచ్చారు. మల్లేశ్వరంలో ఒక మిస్టీరియస్ టెంపుల్ అయితే ఉంది. దాని గురించి నెక్స్ట్ వీడియో చెప్తాను. This is Sneha, thanks for watching.